జగిత్యాల జిల్లా కేంద్రంలో జామా మసీద్ వద్ద నుండి వేలాదిగా ముస్లిం మతస్థులు పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయానికి వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో త్రివర్ణ పతాకాలతో పాటు నల్ల జెండాలు, ప్లకార్డులతో నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ బిఆర్ లతకు వినతి పత్రం అందజేసి వక్తలు వక్ఫ్ సవరణ చట్టంపై మాట్లాడారు. ఈ ర్యాలీలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా డీఎస్పీ రఘుచందర్ దగ్గరుండి పర్యవేక్షించారు.
एक से नीचे करो, मुझसे नीचे करो मैडम नहीं देख रहे। पीछे हटो थोड़ा, पूरे पीछे हटो जी, पूरे फुल।
మా కమ్యూనిటీ మొత్తం పెద్దలందరూ కలిసి ఈ బిల్లుకు.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। आज हम लोग पूरे शहर जगतियाल के।
की कि ये जो काला कानून है इसे फौरी वापस लिया जाए और मुसलमान कौम मुस्लिम के साथ इंसाफ किया जाए। इस बात का हमने हुकूमत से मुतालबा किया।
కలిసి వేలాది జనాలు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి తరలి వెళ్ళి పెద్ద ఎత్తున
निरसन।
నిరసన తెలియజేయడం జరిగింది. మా నిరసనను కలెక్టర్ గారు కేంద్ర ప్రభుత్వానికి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను మా యొక్క నిరసన తెలియజేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఈ వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ అనేది మా పూర్వీకులు, అంటే ఇప్పుడు సపోజ్ నేను చనిపోయేటప్పుడు నాకు కొడుకులు కానీ నాకు సంతానం లేకపోతే నేను వక్ఫ్ చేస్తా. వక్ఫ్ చేస్తా అంటే దేవుని పేరు మీద నేను వక్ఫ్ చేస్తా. దీన్ని వక్ఫ్ అంటారు. ఇది ఎక్కడి నుంచో ఎవరో ఆక్రమించుకున్న భూమి కాదు, ఇది ప్రభుత్వం భూమి కాదు, మా సొంత భూమి. నాకు సంతానం లేకపోతే నేనేం చేస్తా అంటే వక్ఫ్ దేవుని పేరు మీద చేస్తా, ఎందుకంటే నాకు పుణ్యం వస్తుందని చెప్పి నేను ఇస్తా. ఈ వక్ఫ్ బోర్డు అంటారు దీన్ని, వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్తారు. ఈ భూమిలో ఎలాంటి ఎక్కడ కూడా హిందువులకు కానీ దీంట్లో ఎలాంటి సంబంధం లేదు. కొంతమంది దీంట్లో హిందువులకు సంబంధించిన భూములను ఆక్రమించుకుంటారని చెప్పేసి అపోహలు సృష్టించి వాళ్ళని లేనిపోని చేసి ఐక్యమత్యాన్ని విడగొట్టే దానికి భారతదేశం చెల్ల చెదరం చేయడానికి ఈరోజు కొంతమంది కుట్ర పన్నినారు. వాళ్ళ కుట్రను మా హిందూ సోదరులు గమనించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఇచ్చేసిన మా ముస్లిం అందరినీ మరియు హిందూ సోదరులు కూడా దీంట్లో కొంత చాలామంది వచ్చారు. వాళ్ళని కూడా అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ మాకు చాలా సహకారం చేసి మాకు ఇక్కడి వరకు తీసుకొచ్చినందుకు వారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు.
ముస్లిం, క్రిస్టియన్, సిక్, జైన్ అందరికీ వ్యతిరేకంగా మనకు మత స్వేచ్ఛ ఆర్టికల్ 14, 15, 21, 25, 29, 30, 30A ఇటువంటి 8 మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాసే విధంగా, మన హక్కులను గుంజుకునే విధంగా, మన మత స్వేచ్ఛను, మన జీవించే హక్కును వీళ్ళు రాత్రికి రాత్రే సహించే విధంగా మన ఒక మైనార్టీ వర్గానికి వ్యతిరేకంగా నల్ల చట్టాన్ని తయారు చేయడం జరిగింది. కావున ఈరోజు All India Muslim Personal Law Board Jagtial JAC ఆధ్వర్యంలో దాదాపు 5 నుంచి 8 వేల మందితో ఒక శాంతియుత నిరసన ర్యాలీ తీసి ఈరోజు కలెక్టర్ గారి ద్వారా మన రాష్ట్రపతి గారికి ఒక మెమోరాండం సమర్పించడం జరిగింది. ఏ రోజు వరకైతే ఈ నల్ల చట్టం చేసిన నల్ల చట్టాన్ని విరమించుకోరో ఆ రోజు వరకు దేశవ్యాప్తంగా మన నిరసనలు కొనసాగుతాయని మేము హెచ్చరిస్తున్నాం.
వక్ఫ్ అనంటే దేవుని పేరు మీద విరాళం ఇచ్చిన భూమి. మరి ఈ యొక్క భూమిని ఎవరైనా అమ్మరాదు, దానం చేయరాదు, ఎవరికి విరాళం కూడా ఇయ్యరాదు. ఇలాంటి వక్ఫ్ భూమిని కాపాడు కోసం వక్ఫ్ బోర్డును మన పెద్దలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క వక్ఫ్ బోర్డును కాపాడుకునే బాధ్యత ముస్లిం సోదరులతో పాటు యావత్ సమాజానికి కూడా ఉంది. ఎప్పుడైతే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చి